మనోనిగ్రహం ఉంటే విజయం అందుకోవటం సులువే. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఇదే చెప్పాడు. మనోనిగ్రహం లేకే ప్రపంచంలో ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. మనోనిగ్రహమే ఉంటే యుద్ధాలే ఉండవు. ప్రతి చోట శాంతి సామరస్యతే ఉంటుంది. మనోనిగ్రహం అంటే మనస్సును ఆధీనంలో పెట్టుకోవటం. మనస్సును కోతితో పోలుస్తారు. దాని ఆలోచనలకు అదుపు ఉండదు. సెకండ్ల కాలంలోనే మనసు చేసే ఆలోచన ఖండాంతరాలు దాటిపోతుంది. దాన్ని అదుపులో పెట్టుకుంటే మన జీవితం మన అదుపులో, మనం గీసిన హద్దుల్లోనే ఉంటుంది. కానీ మనోనిగ్రహం లేకే ఎంతోమంది నష్టపోతున్నారు. ప్రపంచంలో ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి. మనోనిగ్రహం గురించి భగవద్గీతలో కూడా చర్చ జరిగింది. శ్రీకృష్ణార్జునుల మధ్య మనోనిగ్రహం గురించి వాదోపవాదాలు జరిగాయి. అర్జునుడు శ్రీకృష్ణునితో మాట్లాడుతూ మనోనిగ్రహం సాధించటం చాలా కష్టమని అన్నాడు. దాన్ని సాధిస్తే వాయువును గుప్పెట్లో పెట్టినట్లేనని, కానీ వాయువును నిరోధించటం ఎవరితరమూ కాదని చెప్పాడు. అలాగే మనసును ఒకే విషయంపై నిగ్రహించటం కూడా కష్టమని అన్నాడు. దానికి శ్రీకృష్ణుడు ఏమని చెప్పాడో తెలుసా? నిజమే, చంచలమైన మనస్సును అదుపులో పెట్టడం చాలా కష్టం. కానీ తగిన శిక్షణతో, సంకల్పంతో దాన్ని సాధించవచ్చు అని. మనస్సు అదుపులో పెట్టడం అంటే మీ ఆలోచనలను అదుపులో పెట్టుకోవటమే. గడిచిపోయిన విషయాలను తలుచుకోవటం మానేయాలి. భవిష్యత్తులో ఏం జరగబోతుందో ఊహించటం ఆపాలి. ఈ రెండూ చేస్తే మనసు వర్తమానంలోనే ఉంటుంది. అప్పుడు మనోనిగ్రహం కూడా వస్తుంది. నిజానికి మనసు ప్రస్తుత విషయాలను పక్కన పెట్టి జరిగిపోయిన దాని గురించి, జరగబోయే దాని గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేస్తుంది. అందుకే ఎక్కువ మంది అనుకున్న పనులు సాధించలేక అపజయం పాలవుతూ ఉంటారు. గతాన్ని తలుచుకోవటం వల్ల కలిగేది కష్టమే తప్ప భవిష్యత్తులో ఏదో వస్తుందని భయపడటం కూడా ఇప్పటి కాలాన్ని నిరాశలోకి తోసేస్తుంది. కాబట్టి వర్తమానంపై దృష్టి పెడితే విజయం అందుకోవటం సులభం. ఆ పని చేయాలంటే ముందుగా మనోనిగ్రహాన్ని సాధించాలి.
ప్రతిరోజు ధ్యానం, యోగా వంటి అభ్యాసాలను చేయటం మంచిది. అధిక ఆలోచనలను పక్కన పెట్టాలి. ఆలోచన వస్తున్నప్పుడు ఏదో ఒక పనిలో బిజీ అయిపోవాలి. మానసిక ఆందోళనలు, మానసిక చింత వంటి వాటిని వదిలిపెట్టాలి. జీవితంలో ఉత్సాహం నిండేలా చేసుకోవాలి. మిమ్మల్ని మీరు బిజీ చేసుకోవటం ద్వారా మనసును అదుపులో పెట్టుకోవచ్చు. మనసు అదుపులో పెట్టుకున్నారంటే మీ జీవితం మీ చేతుల్లో ఉన్నట్టే.